ఉద్యోగులను వెంటనే, NHM ఉద్యోగులను వెంటనే, NHM ఉద్యోగులను వెంటనే, NHM ఉద్యోగులను వెంటనే, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. NHM ఉద్యోగుల ఐక్యత! NHM ఉద్యోగుల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! ఆవాజ్ దో! ఆవాజ్ దో! పెండింగ్ ఉన్న బిల్లులు! పెండింగ్ ఉన్న బిల్లులు! NHM ఉద్యోగుల ఐక్యత! ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! NHM ఉద్యోగుల ఐక్యత! NHM ఉద్యోగుల ఐక్యత! వెంటనే 2 నెలల జీతం! వెంటనే 2 నెలల జీతం! వెంటనే రెండు జతల వేతనం! పెండింగ్ ఉన్న బిల్లులు! పెండింగ్ ఉన్న వెంటనే! NHM ఉద్యోగులు వెంటనే! NHM ఉద్యోగులు అందరినీ! NHM ఉద్యోగులు అందరినీ! సమాన పనికి! సమాన పనికి! సమాన పనికి! NHM ఉద్యోగుల ఐక్యత! NHM ఉద్యోగుల ఐక్యత! NHM ఉద్యోగుల ఐక్యత! NHM ఉద్యోగుల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నా పేరు మొహమ్మద్ రుక్ముద్దీన్. ఈరోజు నేను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం హనుమకొండలో డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఆఫీస్ NHMగా విధులు నిర్వహిస్తూ ఉన్నాను. ఈరోజు ఈ ధర్నాకి ముఖ్య కారణం ఏంటంటే, మాకు 2 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే రావాలని చెప్పి, అదేవిధంగా దాదాపుగా ఒక 15 డిమాండ్స్ తోటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కార్యాలయం కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ పెండింగ్ వేతనాల గురించి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగితే వాళ్ళు ఈరోజు IFMIS అని చెప్పి పోర్టల్లో కొంచెం వెసులుబాటు ఉన్నది, దానికి కొంచెం సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటి ద్వారా కొంచెం డీలే అవుతుంది. వాటి త్వరలో మేము ఈరోజు చేసి మీకు 2 నెలల పెండింగ్ వేతనాలు వెంబటే చెల్లిస్తామని చెప్పి సందర్భంగా చెప్పడం జరుగుతుంది వాళ్ళు. కానీ ఈరోజు నేను ఒకటే వాళ్ళు అడుగుతదలుచుకున్నాను, ఈరోజు రెగ్యులర్ ఉద్యోగులకు ఏ విధంగా ఫస్ట్ తారీఖు పడింది, అదేవిధంగా ఈరోజు ఆశా వర్కర్లకు వాళ్ళకి ఏ విధంగా ఈరోజు ఫస్ట్ తారీఖు వాళ్ళకు జీతాలు పడి, అదే వాళ్ళ ఐఎఫ్ఎంఎస్ పోర్టల్లో ఉన్నారు, ఇదే వాళ్ళ రెగ్యులర్ వాళ్ళు కూడా అదే వాళ్ళ ఐఎఫ్ఎంఎస్ పోర్టల్ వాళ్ళకి ఏ విధంగా జరిగింది, వాళ్ళు లేని ఈరోజు సమస్య ఈరోజు NHM ఉద్యోగుల మీద ఎందుకు ఇది వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు గ్రౌండ్ లెవెల్లో చూసుకున్నట్టయితే మా ఆశ ఏఎన్ఎంస్, అదేవిధంగా మా పీడిఎంస్ డాక్టర్స్ కూడా పేద మధ్యతరగతి ఈరోజు ప్రజలకు ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళు మంచి ఒక ట్రీట్మెంట్ అందిస్తున్నారు. కనీసం ఈ దీనికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం కనీసం వాళ్ళు ఈరోజు మా మీద కనికరం చూపెట్టలేదు. ఈరోజు NHM ఉద్యోగులలో ఎక్కువగా పేద మధ్యతరగతి వాళ్ళే ఉన్నారు కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇదే స్టేట్ గవర్నమెంట్ దయచేసి మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఎందుకు ఈరోజు మాకు 2 నెలలు కాదు, మీరు ప్రతి నెల మొదటి తారీఖునే ఈరోజు మాకు జీతాలు చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.
ఎస్ ధర్మ సార్, సెకండ్ NM sir. మేము 18 సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్ట్ NHMలో పనిచేస్తున్నాం సార్. కాకపోతే ఇప్పటి వరకు మాకు ఏ రెగ్యులరేషన్ లేదు సార్. ఇప్పటి వరకు మాకు 3 నెలల నుంచి శాలరీస్ వస్తలేవు సార్. మాకు 3 నెలల శాలరీస్ వెంటనే విడుదల చేసి మా శాలరీస్ మాకు ఇవ్వాలి. మాకు PRC కూడా లేదు సార్. మాకు హెల్త్ కార్డు కూడా లేదు. మాకు అలా మేము ఏమన్నా ఏం చనిపోతే కూడా మాకు ఒక కనీసం ఒక గవర్నమెంట్ ఎవ్వరే వచ్చి కూడా మాకు ఒక సహాయం చేసే వాళ్ళు కూడా లేరు సార్. కానీ దయచేసి మేము కరోనా టైంలో కూడా మేము ఎంత కష్టపడ్డామో గవర్నమెంట్కి తెలుసు సార్. మేము లేనిది మన రాష్ట్రమే లేదు, మన హెల్త్ డిపార్ట్మెంట్ లేనిది. మేము ఇంత కష్టపడి పని చేస్తున్నాం సార్. కానీ మాకు ఎందుకు మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నదో గవర్నమెంట్ మాకు అర్థం అవ్వట్లేదు. మాకు హెల్త్ బీమా కావాలి సార్, మాకు మెటర్నిటీ లీవ్స్ కావాలి. మేము డెలివరీ అయితే కూడా మాకు లాస్ ఆఫ్ పే సార్, మాకు లీవ్స్ కూడా లేవు. మేము డెలివరీ అయితే మేము ఒక్కొక్క తల్లికి 6 నెలలు పాలు ఇవ్వమని మేము చెప్తాము, కానీ మా పిల్లలకు పాలు ఇచ్చుకునే సిచ్యువేషన్ కూడా లేదు సార్. మేము పుట్టిన పిల్ల 21 రోజు పిల్లని వదిలేసి మేము డ్యూటీలకు వెళ్తాం సార్. మేము ప్రతి ప్రతి చచ్చిపోయిన దగ్గరికి వెళ్తాము, పుట్టిన వాళ్ళ కాడికి వెళ్తాము. వాళ్ళు ఏమన్నా పిల్ల ట్యూబెక్టమీ కాకపోయినా వాళ్ళు ఎంబడి ట్యూబెక్టమీలు, వ్యాసెక్టమీలు, మన కుటుంబ సంక్షేమ పనులు మొత్తం చేపిస్తాం సార్. మేము చదువుకున్నది 10th class. మా చదువు ఏంటిది, మేము చేసే పని ఏంటిది సార్? ప్రతి ఒక్కటి మాకు ఇప్పుడు NHM అని, NCD అని ప్రతి ఒక్కటి ఆన్లైన్ ఉంది సార్. మాకు ఆన్లైన్ కూడా మేము ప్రతి వర్క్ చెప్పింది కూడా మేము చేస్తున్నాం సార్. దయచేసి మేము ఒకటే వేడుకుంటున్నాం సార్, సీఎం గారిని వేడుకునేది ఒకటే సార్, మాకు రెగ్యులరేషన్ కావాలి. మమ్మల్ని NHMలో ఉన్న ప్రతి ఆల్ క్యాడర్స్ అందరినీ రెగ్యులరేషన్ చేయాలి.
రెగ్యులరేషన్ చేయకపోతే మేము ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మాకు సమాన పనికి సమాన వేతనం కావాలి. సుప్రీంకోర్టు ఈ తీర్పు ఇచ్చినా కూడా ఇంతవరకు మాకు సమాన పనికి సమాన వేతనం ఎందుకు ఇవ్వట్లేదని ఈరోజు మేము గవర్నమెంట్ను ప్రశ్నిస్తున్నాం. ఎక్కడ సార్, మేము ఏం తక్కువ చేస్తున్నాం గవర్నమెంట్కు? మేము లేని ఎక్కడి నుంచి ప్రజలు ఎలా ఉంటారు సార్? మేము అందరము డ్యూటీలు పనిచేస్తే రేపు ప్రజలకు తెలిసిపోతుంది. వాళ్ళకు ఒక్కొక్కరికి అప్పుడు ఏముంటుందో, వాళ్ళ మన ఊర్లో ఉన్న ప్రజలకు ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుందో అప్పుడు గవర్నమెంట్ తెలిసిపోతుంది. మేము మాత్రం మూకుమ్మడిగా పోరాటం చేస్తాము. అందరం NHM కాంట్రాక్టర్లు అందరం NHM ఐక్యతతోటే వర్ధిల్లుతాం.